డ్రాగన్ ప్రకంపనలపై సీఎంఓ ఆరా. ఆంధ్రజ్యోతి సోమవారం కథనంపై స్పందించిన అధికారులు. ఈ మేరకు మంగళవారం మెయిన్ పేజీలో గుంటూరు డేట్ లైన్లో ఒక వార్త వేశారు. మిర్చి ఎగుమతులపై సమగ్ర నివేదికకు ఆదేశం. చైనా కస్టమ్స్ రిపోర్టు తెప్పించి పరిశీలించిన మార్కెటింగ్ శాఖ 60 కంటైనర్లను తిరస్కరించినా నగదు జమ అయినట్టు వెల్లడి. అయితే భవిష్యత్తులో ఇబ్బందులు తప్పవనే ఆందోళన. గుంటూరు, జూన్ 9, ఆంధ్రజ్యోతి. గుంటూరు మిర్చి మార్కెట్లో డ్రాగన్ ప్రకంపనలపై ముఖ్యమంత్రి కార్యాలయం ఆరా తీసింది. గుంటూరు మిర్చి ఎగుమతిదారులు ఎగుమతి చేసిన కంటైనర్లలో 60 తిరస్కరణకు గురైన విషయంపై సోమవారం ఆంధ్రజ్యోతి ప్రచురించిన కథనంపై స్పందించింది. ఈ వ్యవహారంలో మార్కెటింగ్, వ్యవసాయ, ఉద్యానవన శాఖల నుంచి సమగ్ర నివేదిక కోరింది. దీంతో ఆయా శాఖల అధికారులు మిర్చి ఎగుమతి, దిగుమతిదారులు, గుంటూరు వ్యవసాయ మార్కెట్ కమిటీ అధికారులకు ఫోన్లు చేసి వివరాలు తెలుసుకున్నారు. కంటైనర్లను నిలిపేస్తూ చైనాలోని క్విండావో పోర్టు కస్టమ్స్ అధికారులు జారీ చేసిన సర్టిఫికేటు, పురుగుమందుల అవశేషాలున్న labreport, విజయవాడ కస్టమ్స్ శాఖ ఇక్కడి ఎగుమతిదారులు చేసుకున్న విజ్ఞప్తి పత్రాలను మార్కెటింగ్ కమిషనర్ కార్యాలయ అధికారులు సేకరించి సీఎంఓకు నివేదిక ఇచ్చారు. కాగా కంటైనర్లు తిరస్కారానికి గురైన విషయం తెలియడంతో మిర్చి మార్కెట్లో కలకలం రేకెత్తింది. ఇది ఇరు దేశాల మధ్యన ఎలాంటి ట్రేడ్ వార్కు దారితీస్తుందోనని వ్యాపార వర్గాల్లో ఆందోళన నెలకొంది. మన మిర్చి ఎగుమతులు ఎప్పుడైతే పోర్టుకు చేరాయో ఆ సమాచారం ఇక్కడి దిగుమతిదారులకు ఆన్లైన్లో తెలిసిపోతుంది. దాంతో వీళ్లు మెయిల్లో గూడ్స్ సరెండర్ మెసేజ్ పంపుతారు. దాని ఆధారంగా అక్కడి దిగుమతిదారులకు పోర్టు అధికారులు కంటైనర్ను స్వాధీనపరుస్తారు. ఆ వెంటనే దిగుమతిదారులు భారత్లోని ఎగుమతిదారులకు మొత్తం నగదును ఆన్లైన్లో బదిలీ చేస్తారు. తదుపరి కంటైనర్లను కస్టమ్స్ అధికారులు పోర్టులో తనిఖీ చేయరు. వేర్ హౌస్లకు తీసుకెళ్లి క్వారంటైన్ చేయాలని చెప్పి 2-3 రోజులు వ్యవధిలో యాదృచ్ఛికంగా కొన్ని కంటైనర్లలో శాంపిల్స్ తీస్తారు. వాటిని టెస్టులకు పంపుతారు. అయితే అక్కడి ఎగుమతిదారులు కస్టమ్స్ అధికారులను మేనేజ్ చేసుకుని గూడ్స్ పాస్ సర్టిఫికేట్ తీసుకొని మిర్చిని విక్రయించుకుంటారు. అయితే భారత్, చైనాల మధ్య దిగుమతుల విషయంలో పరస్పర సుంకాలు విధించినప్పుడు, ఏవైనా సరుకులు తిరస్కరించినప్పుడు ఇలా ఇబ్బందులు పెడుతుంటారని అక్కడి ఎగుమతిదారులు చెబుతున్నారు.
గతంలో ఉత్తర భారతదేశం నుంచి జీలకర్ర కంటైనర్లను కూడా ఇలాగే అక్కడి కస్టమ్స్ తిరస్కరించిందని గుంటూరు మిర్చి ఎక్స్పోర్టర్లు తెలిపారు. ఇప్పుడు తిరస్కరించిన 60 కంటైనర్లకు సంబంధించి మిర్చి ఎగుమతిదారులకు ఇప్పటికిప్పుడు వచ్చిన నష్టం ఏమీ లేదు. అక్కడి దిగుమతి అయిన సరుకును మొత్తానికి చెల్లింపులు జరిగిపోయాయి. ఒకసారి శాంపిల్స్ నెగటివ్ రిపోర్ట్ వస్తే ఆ సరుకును వేర్ హౌస్ నుంచి బయటకు కదలనివ్వరు. మరోసారి శాంపిల్స్ పరీక్షకు దరఖాస్తు చేసుకునే అవకాశం కూడా కల్పిస్తారు. లేకుంటే కస్టమ్స్ నిర్ణయంపై అక్కడి కోర్టులో అప్పీలు చేసుకునేందుకు అనుమతిస్తారు. ఇందుకు అంగీకరించకపోతే దిగుమతైన సరుకును వెనక్కి పంపించాలి. ఇలా కంటైనర్ వెనక్కి వచ్చిందంటే ఎగుమతి వ్యాపారి తీవ్రంగా నష్టపోతాడు. అంతేకాకుండా ఆ మిర్చిని స్థానిక మార్కెట్లో విక్రయించుకోవాలి. అప్పుడు మార్కెట్ కమిటీలకు అరైవల్స్ పెరిగిపోతూ ధర పతనమయ్యే ప్రమాదం ఉంటుంది.